జై కార్మిక, జై కార్మిక, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
प्रमोट किया जा रहा है और गिफ्ट किया जा रहा है सोनिया गांधी, राहुल गांधी को बताया जा रहा है राहुल गांधी जैसे पंचायती रखने वाला
ఓకేనా? కూర్చో,
अगर ये यहाँ से इलेक्ट होता है।
కూర్చోండమ్మా, కూర్చో, కూర్చోమ్మా.
అంటే మొత్తము ఆ, ఎక్కువ ఎక్కువ సేపు కాకుండా షార్ట్ లో మెయిన్ మెయిన్ పాయింట్స్ చెప్పండి. ఎందుకంటే ఎక్కువ సేపు పెట్టినా వేస్ట్ ఎవరు చూడరు.
టైం కూడా అంతేలేండి.
షార్ట్ పాయింట్స్ లో మెయిన్ మెయిన్ పాయింట్స్ చెప్పండి. Short Short and sweet.
live పెట్టిరు.
Live ఉందా? లైవ్ ఉందా? అప్పుడే స్టార్ట్ చేయలే కదా, లైవ్ ఎక్కడ?
చేసి చేసి.
ఈరోజు తెలంగాణ కార్మిక సమాఖ్య డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాల మీద బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు సమాన హక్కులు కల్పించిన డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు ఈరోజు ఈరోజు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా నవీన్ యాదవ్ గారిని తెలంగాణ కార్మిక సమాఖ్య అత్యధిక మెజారిటీతో గెలిపించాలనేది కార్మిక సమాఖ్య ఒక మెయిన్ ఉద్దేశము. అదేవిధంగా జూబ్లీహిల్స్ లో ఒక పక్క దొర, ఒక పక్క రెడ్డి, ఒక పక్క బీసీ బిడ్డ. మరి జూబ్లీహిల్స్ లో ఉన్న అత్యధిక మెజారిటీ ఓటర్లారా బీసీ బిడ్డను అత్య అత్యధిక మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపాలనేది తెలంగాణ కార్మిక సమాఖ్య ప్రధాన డిమాండు. అదేవిధంగా ఎవరి జనాభా ఎంత వాటా ఉందో ఆ జనాభా లెక్కనే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. మరి ఈరోజు జూబ్లీహిల్స్ లో ప్రజలందరికీ ఒకటి తెలంగాణ కార్మిక సమాఖ్య పిలుపునిస్తుంది. జూబ్లీహిల్స్ లో ఉన్న మెజారిటీ పీపుల్స్ మరి కార్మికులే ఉన్నారు. ఓ కార్మికులారా, ఒక బీసీ బిడ్డను గెలిపించి బీసీ బిడ్డను అసెంబ్లీ కాక పంపితే బీసీలకు న్యాయం జరుగుతుంది. ఈ రోజు బీసీ బిడ్డను కాక గెలిపించకపోతే అదే దొరని గెలిపించి అదే రెడ్డిని గెలిపిస్తే మాత్రం నలభై ఏళ్ళు బీసీ వాదము, ఎస్సీ వాదం, ఎస్టీ వాదం, మైనార్టీ వాదాలు వెనుకకు పోతాయి. ఇది ఒక్కసారి మేలుకొల్పుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలారా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారిని గెలిపించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలనేది తెలంగాణ కార్మిక సమాఖ్య పిలిపిస్తోంది. మీరు మాట్లాడితే అన్న మాట్లాడుతూ లాస్ట్ అంతేకాదు.
ఈరోజు మన ఫోన్ కూడా అయిపోయినావు, మన ఫోన్ ఎవరికైనా ఫోటో ఇస్తారు.
यूनियन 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 चला दिया।
फोन पे करेंगे पैसे, फोन पे करेंगे। आप शराब पीते हुए रहे, टमाटर पीते रहे, पीते रहे,
ఈరోజు అన్న సడా ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీసీ బిడ్డ అయినటువంటి నవీన్ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని తెలంగాణ కార్మిక సమైక్య ఇవాళ ప్రజలను కోరుతుంది.
कहाँ है भैया?
ఇవాళ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఒక కమ్మ అభ్యర్థికి టికెట్ ఇచ్చారు, అదే బీజేపీ అభ్యర్థి ఒక రెడ్డి అభ్యర్థికి టికెట్ ఇచ్చారు. కాబట్టి బీసీ అభ్యర్థి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీ అభ్యర్థికి ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని తెలంగాణ కార్మిక సంఘం పక్షాన, సమైక్య పక్షాన మేము వేడుకుంటున్నాం. ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కార్మికులారా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే బీసీ బిడ్డ అయినటువంటి నవీన్ యాదవ్ గారిని హస్తం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి అని కార్మిక సమైక్య తరఫున మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
पे।
వర్మ గారు.
అయిపోయి అయిపోయాక కేటీఆర్ కావాలి లండన్ ఆనా భాई अपने इसमें कहीं
తెలంగాణ కార్మిక సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల యాదగిరిని మాట్లాడుతూ, ఇవాళ తెలంగాణ ఏర్పడితే నీళ్లు, నిధులు, నియామకాలు, ఉద్యోగాలు అనేవి అనేక అనేకమైన కార్మికుల పక్షాన కొట్లాడుతున్నటువంటి తెలంగాణ కార్మిక రాష్ట్ర సమితి ఇవాళ బీసీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ప్రత్యేక డిమాండ్ ఎన్నో సంవత్సరాల క్రితమే తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇలా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మన బీసీల ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన నవీన్ అన్న గారు నిలబడ్డారు. కావున ప్రతి ఒక్కరూ జూబ్లీ హిల్స్ నియోజకవర్గ కార్మిక నాయకులారా, ఓ కర్షకులారా, ఓ ఫిలిం ఇండస్ట్రీలో పనిచేస్తున్నటువంటి జిహెచ్ఎంసీ కార్మికులే కానీ, ఫిలిం ఇండస్ట్రీ కార్మికులే కానీ, ఇలా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్మికుడు మన నవీన్ అన్న యాదవ్ గారిని గెలిపిస్తూ చేతి గుర్తుకు ప్రతి ఒక్కరూ ఓటు వేసి గెలిపియాలని చెప్పేసి ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర కమిటీ ఇలా తీర్పునియడం జరిగింది. అదే విధంగా ఓ కార్మికులారా, ఇలా ఓ బీసీలారా, మీరు గమనించండి. ఇలా మన ఫార్టీ టూ పర్సెంట్ మీరు మీరైతే ఏదైతే మద్దతు కోసం మీరు కొట్లాడుతున్నారో, ఇలా తెలంగాణ ప్రభుత్వం కానీ ఇలా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసింది రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా కేంద్రం కేంద్రంలో కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మీరు ప్రధానమైన డిమాండ్ ఉన్నది. కావున ఇక్కడ ఉన్నటువంటి బీసీ బిడ్డలారా, మన బీసీ నాయకుడు మన ఎన్నో కార్మికుల కోసం, కర్షకుల కోసం జూబ్లీహిల్స్ లో అనేకమైన ఉద్యమాలు చేస్తూ అనేక మందికి సాయం చేసినటువంటి మన శ్రీశైలం అన్నగారు కొడుకైనటువంటి మన నవీన్ యాదవ్ అన్న గారికి మద్దతు చేయండి. ఇలా బీసీ వాదం కాక ఇలా ఇక్కడ గెలవకపోతే రేపు మనకు ఖచ్చితంగా మనం వెనుకబడిపోతాం. కాబట్టి ప్రతి ఒక్క బీసీ నాయకుడు మన బీసీ బిడ్డను గెలిపిస్తారని ఆశిస్తూ ఇలా తెలంగాణ కార్మిక సమైక్య పిలుపునిచ్చేయడం జరుగుతుంది. జై భీమ్, జై కార్మిక.
అప్పుడు
ఒక పాట, అంబేద్కర్ ఒక ఒక పాట.
అరే ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం, బ్రతుకు అగ్రకుల విష కౌగిట బడి నలిగిపోవు కథ నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి భావితరాల భవిష్యత్తునంతా ముందుగా తెలిసి తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కర్ మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొందుపరిచాడు. ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొందుపరిచాడు. విశ్వంలో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
మన రైలు ఉన్నదా? రైలు ఉన్నదా?
అన్నగారు రండి రండి.
రావే. అద్దరు అద్దరు.
ఉండు ఉండు ఇక అందరికి అందరికి
కూర్చో, మాట్లాడు. ఓ వర్మ గారు, ఇది లైవ్ తీసుకోండి, మాట్లాడు, లైవ్ తీసుకో.
జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ప్రాంతంలో ఉన్నటువంటి ఓటర్లారా, మీకందరికీ చెయ్యెత్తి మొక్కి అడుగుతున్నా, ఇది ఒక అగ్ని పరీక్ష. బీసీల రాజ్యం రావాలని అంటాం, ఎస్సీలు బీసీలు కలిస్తే రాజ్యం రాదని అంటాం. ఇది ఒక పెద్ద గొప్ప అవకాశం. ఈ జీవితంలో నలభై రెండు శాతం భారతదేశం ప్రప్రథమంగానే భారతదేశంలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పక్షాన తేవాలని మరి నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత నోటికాడికి వచ్చిన బుక్క టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కుమ్మక్కై ఆ నోటికాడి బుక్క కొట్టేసినటువంటిది ఈ జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఎర్రగడ్డ, బోరబండలో ఉన్నటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో ఇది గమనించండి. బీసీలు ముఖ్యంగా బీసీలకు మొట్టమొదటి అగ్ని పరీక్ష ఇది, ఇదే మొట్టమొదటి ఎలక్షను. కాబట్టి దయచేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎస్సీ వర్గీకరణ జరిగింది, ఎస్సీ వర్గీకరణ జరిగింది, మాదిగలకు బాగా లాభం జరిగింది. కాబట్టి చేతులెత్తి మొక్కి అడుగుతున్నా, బీసీలారా, దళితులారా, అత్యధిక మెజార్టీ చేతి గుర్తుకు ఓటేసి నీతి నిజాయితీ కలిగినటువంటి దానకర్ణుడైనటువంటి దానవీర శూరకర్ణుడైనటువంటి మరి గుండా రౌడీ అంటున్నారు, గుండాలకు గుండనే అవును, మిమ్ములను ఓడించడానికి తప్ప మిమ్ములను నియంత్రించడానికి తప్ప దేని కొరకు కాదని మనవి చేసుకుంటూ మీ అందరూ చేతి గుర్తుకు ఓటేసి మాదిగలు, మాలలు, బీసీలందరూ కూడా నైంటీ పర్సెంట్ ఓట్లేసి గెలిపించాలని అమ్మలు, అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా మా తమ్ముడు చిన్న శ్రీశైలం యాదవ్ కుమారుడైనటువంటి నవీన్ యాదవ్ను గెలిపించాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ, జై కాంగ్రెస్. మరి మాలమాదిగ సంఘాలు ఐక్యత వర్ధిల్లాలి, మాలమాదిగల ఐక్యత, మాలమాదిగల ఓట్లు నవీన్కే, మాలమాదిగల ఓట్లు నవీన్కే, మాలమాదిగల ఓట్లు చేతి గుర్తుకే.
వర్దిల్లాలి, వర్దిల్లాలి. కాంగ్రెస్ కోటే మన నువ్వు మాట్లాడు. లైవ్ వస్తుందా?
జూబ్లీ జూబ్లీ హిల్స్ అయిపోయిందా?
చెప్పే, ఏం కాదు.
చెప్పాలా?
లైవ్.
లైవా?